గంజాయి తరలిస్తూ పోలీసులకు పట్టుబడ్డ ఇద్దరిని అరెస్ట్ చేసి ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది సి రాఘవారెడ్డి ఎస్ఐ వెంకటేష్ కృష్ణయ్య తెలిపిన వివరాల ప్రకారం గురువారం రాత్రి ఆదిబట్ల బీరప్ప గుడి నుంచి నాదరులు వెళ్లే దారిలో ఇద్దరిపై అనుమానం రావడంతో ఆదిబట్ల ఎస్ఐ వెంకటేష్ తమ సిబ్బందితో తనిఖీ చేసి పట్టుకున్నారు హైదరాబాద్ దూల్పేట్ కు చెందిన రాజు సింగ్ నుంచి రెండు కేజీల గంజాయితో పాటు సెల్ ఫోన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా కందకూరు గ్రామానికి చెందిన ఉప్పు లోకేశ్వర్ నుంచి ఒకటి పాయింట్ రెండు కేజీల గంజాయి సెల్ లో స్వాధీనం చేసుకున్నారు వివరాల్లోకి వెళితే దూల్పేట్ కు చెందిన రాజు సింగ్ ఆరు సంవత్సరాలుగా వినాయకుల ప్రతిమలను తయారు చేసే వారి వద్దను పనిచేసేవాడు గంజాయి అమ్మడం వ్యాపారంగా చేసుకుని సింగ్ బీజ్మాబాయ్ అనే వ్యక్తుల నుంచి గంజాయిని పదివేలకు కొనుగోలు చేసి హైదరాబాద్ చుట్టూ పక్కల కేజీ పదిహేను వేలకు అమ్ముతూ డబ్బులు సంపాదించేవాడు ఇక ఆ క్రమంలో గంజాయి తాగే అలవాటు ఉన్న మరొక వ్యక్తి ఉప్పు లోకేశ్వర్ అతడి వద్ద ఆరు నెలలుగా గంజాయి కొని తాగేవాడు వారం రోజుల క్రితం రాజు సింగ్ వద్ద ఒకటి పాయింట్ ఐదు కేజీల గంజాయిని కొనుగోలు చేసి యాభై గ్రాముల ప్యాకెట్లుగా తయారు చేసి ఆదిపట్ల చుట్టుపక్కల కంపెనీలో పనిచేసే బబ్లు సంతోష్ సెల్వ శివ కరుణ్ అప్పు మీనాజ్ అనే వ్యక్తులకు అమ్మేవాడు తిరిగి వారు వారికి పెద్ద మొత్తంలో నాలుగు కేజీల గంజాయి కావాలని కోరారు ఎస్ఐ వెంకటేష్ గారికి ఆ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది వెంకటేష్ గారు వెంటనే టీ ఇన్ఫర్మేషన్ నాకు చెప్పడం జరిగింది వీటిపై ఎన్డిపిఎస్ నార్కోటిక్స్ సంబంధించిన అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయ్యి వెంకటేష్ గారికి మరి క్లూస్ టీమ్ సిబ్బందికి మరి ఇతరుల పంచ్లకు కన్సర్న్ గజిటెడ్ ఆఫీసర్లకి వీళ్ళందరికీ ముందస్తు సమాచారం చేర చేరచేసి ఒక రక్కి నిమిత్తమై ఒక ఆపరేషన్ టీమ్ని పెట్టేసి మేము ముందస్తుగా ఎవరైతే గాంజా అమ్మడానికి మరియు కొనడానికి వస్తున్నారు అట్టి వ్యక్తులపై ఒక నిఘా పెట్టడం జరిగింది వీటి నిఘాలో భాగంగా నిన్న సాయంత్రం సుమారు పద్దెనిమిదిన్నర గంటలకు మనకు ఇద్దరు వ్యక్తులు అందులో రాజాసింగ్ ఆఫ్ అశోక్ సింగ్ ఉప్పు లోకేశ్వర్ సన్ ఆఫ్ వాసు వీరిద్దరి దగ్గర మనము సుమారు మూడు కేజీల రెండు వందల గ్రాముల గంజాయి పట్టుకోవడం జరిగింది అందులో రాజాసింగ్ దగ్గర రెండు కేజీలు ఉప్పు లోకేశ్వర్ దగ్గర కేజీ రెండు వందల గ్రాముల రూపాయలు రెండు వందల గ్రాముల గంజాయి పట్టుకోవడం జరిగింది ఇట్టి వాళ్ళు రాజాసింగ్కి సంబంధించిన వాళ్ళు మంగట్లు నుంచి ఇట్టి గాంజాని పదివేల రూపాయలకు ఒక కేజీ తీసుకొని బయట వాళ్ళకు ఒక పదిహేను వేల రూపాయలకి లాభంతో ఇలా బిజినెస్ చేస్తూ ఉన్నారని తెలిసింది రాజా రాజాసింగ్ కానీ ఉప్పు లోకేశ్వర్ కానీ ఇట్టి కేజీ గాంజా ప్యాకెట్స్ని ఫిఫ్టీ గ్రామ్స్ గాంజా ప్యాకెట్గా మార్చి ముఖ్యంగా ఇబ్రహీంపట్నం ఆది వండర్లా ఉంగర చుట్టుపక్కల ఉన్న విద్యార్థులని టార్గెట్ చేస్తూ ఏదైనా వండర్లా లాంటి పబ్లిక్ ప్రదేశాన్ని విజిట్ చేసే ఎక్కువ మంది ఏవైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ని రెగ్యులర్గా సేల్ చేసే విధంగా కొంతమంది యూత్ని పక్కదారి పట్టించి వాళ్ళకి యూత్కి ఈ గాంజా సప్లై చేసే విధంగా ఇవన్నీ కూడా వాళ్ళని టార్గెట్ చేసే క్రమంలో ఇటు గాంజా ప్యాకెట్స్ అన్ని కూడా సేల్ చేసే క్రమానికి వీళ్ళందరూ కూడా ప్యాకెట్స్ని రెడీ చేసి వీళ్ళకి అమ్మే క్రమంలో చేశారు ఇట్టి దానిలలో ప్రాపర్ కన్ఫెషన్ అన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది ఇటు రాజు సింగ్ పై ఇంతకు ముందు కూడా వేరే పోలీస్ స్టేషన్లో కూడా కేసులు గత నేర చరిత్ర ఉంది అట్టి నేర చరిత్ర ముఖ్యంగా ఎన్డిపిఎస్ యాక్ట్ కి సంబంధించిన చరిత్ర ఉంది ఇట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకొని అతని కన్ఫెషన్లో ఇంతవరకు ఎవరెవరికైతే ఈ గాంజా సేల్ చేయడం జరిగిందో వారందరి డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇటు విషయంలో ముఖ్యంగా ఎస్ఐ వెంకటేష్ గారు పంచనామా కండక్ట్ చేయడం జరిగింది ఈ నార్కోటిక్స్ ప్రొసీజర్ని ఫాలో అవుతూ ఎస్ఐ కృష్ణ గారికి ఇన్వెస్టిగేషన్ హ్యాండ్ చేయడం జరిగింది ఇటు ఇన్వెస్టిగేషన్లో భాగంలో వాళ్ళతోటి ప్రొసీజర్లన్నీ కూడా అవలంబించుకుంటూ వీటన్ని సంబంధించిన గాంజా రికవరీ ప్రొసీజర్స్ కానీ వాటి ప్యాకెట్స్ విషయంలో కానీ ఇవన్నీ కూడా రికవరీ చేసి ప్రాపర్ కన్ఫెషన్లన్నీ కూడా తీసుకొని వాళ్ళని నైట్ కస్టడీలకు తీసుకోవడం జరిగింది ఈరోజు వాళ్ళని రిమాండ్కి తరలించే క్రమంలో కేవలం రాజు సింగ్ మరియు ఉప్పు లోకేశ్వర్ కాకుండా వీళ్ళు ఆశీష్ సింగ్ బిజ్మాబాయ్ ఆశీష్ సింగ్ బిజ్మాబాయ్ వీళ్ళు కూడా ఇట్టి గాంజా తయారీ మరి గాంజా తీసుకొచ్చే ట్రాన్స్పోర్ట్ మరియు ఈ ఆశీష్ సింగ్ మరియు రాజు సింగ్ మరియు ఉప్పు లొకేషన్కి వీళ్ళందరికీ కూడా సప్లై చేసేదంలో బిజిమాబాయి రోల్ కూడా ఎక్కువగా ఉన్నట్టుగా మా ఇన్వెస్టిగేషన్ తెలుస్తూ ఉంది ముఖ్యంగా మన దగ్గర రెగ్యులర్గా మన కుంగర ఆదిబట్ల చుట్టుపక్కల్లో చుట్టుపక్కలలో బబ్లు సంతోష్ సెల్వ శివ కరణ్ ఉప్పు మీనాజ్ ఇట్లాంటి పిల్లలు వీళ్ళందరికీ కూడా యూత్ వీళ్ళకందరికీ కూడా గాంజా అనేది ఒక మారక ద్రవ్యంని వీళ్ళు ఒక ప్యాషన్ ఎన్విరాన్మెంట్లో అమ్మడం ఆ పిల్లలు తీసుకోవడం ముఖ్యంగా ఈ ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల ఉన్న ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలకి ఇవన్నీ కూడా ప్రొజెక్ట్ అయ్యే ఎన్విరాన్మెంట్ ఉంటుంది ఇటీ విషయంపై మా యొక్క సిపి గారు తరుణ్ జోషి గారు మరి మా డిసిపి గారు సునీత గారు మా ఏసీపీ గారు రాజు గారు వీళ్ళందరూ కూడా ఒక టీం వర్క్ ఏర్పాటు చేసి ముఖ్యంగా గాంజా కన్జ్యూమ్ చేసే పిల్లలను మాత్రం మనము అవేర్నెస్ చేయడం కాకుండా ముఖ్యంగా గాంజా పెడ్లర్స్ ఎక్కడ నుంచి ఉన్నారు వాళ్ళు తీసుకొచ్చే సోర్స్ ఎక్కడిది ఈ సోర్స్ను క్రక్ట్ చేసే విధంలో మాకు సరైన మార్గదర్శనం చేస్తూ రెగ్యులర్గా మాకు ఆ ఇన్ఫర్మేషన్ గురించి ఒక టీం ఏర్పాటు చేసే క్రమంలో కన్సల్డ్ రాజేష్ ఎస్ఏ ఇన్స్పెక్టర్ గారు కూడా ముఖ్యంగా ఇందులో ముఖ్య భూమిక పో కల్పించి మంగల్హాట్ లిమిట్స్ నుంచి కూడా ఆ ఒక టీం వర్క్ తీసుకొచ్చి ఈ ముఖ్యంగా రాజు సింగ్ని పట్టుకోవడంలో కీలక పాత్ర పోహించారు ముఖ్యంగా మా డిసిపి గారు ఏసీపీ గారి పర్యవేక్షణలో ఇటు ఆపరేషన్ కానీ ఇటు టాస్క్ కానీ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది మిగిలిన అఫెండర్స్కి కానీ మిగిలిన ఇందులో ఎవరైతే బాధితులు కానీ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నా ఎవరైనా మిగిలిన అక్యూజ్డ్ ఉన్నా ఇన్వెస్టిగేషన్ ప్రొజెషన్ అన్ని కూడా ఫాలో అవుతూ వాళ్ళకి నిజంగా విక్టిమ్స్ ఉంటే వాళ్ళకి సరైన కౌన్ కౌన్సిలింగ్ ఇవ్వడం ఎవరైనా అఫెన్సివ్ మోడ్లో ఉంటే వాళ్ళందరినీ కూడా తదుపరి కేసు విచారణలో భాగంగా వాళ్ళందరినీ కూడా అక్రమ అరెస్ట్లు కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ ఇన్వెస్టిగేషన్లో ఎస్ఐ వెంకటేష్ గారు మరి ఎస్ఐ కృష్ణ గారు వెంక వెంకన్న శివ వీళ్ళందరూ కూడా ముఖ్య భూమిక పోషించారు వీరిని మా డీసీపీ గారు ఏసీపీ గారు అభినందించడం జరిగింది థ్యాంక్ యూ